జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్.
ఫర్దర్గా జిల్లా వైడ్ కాంగ్రెస్ పార్టీ మాత్రం తీవ్రమైన ఆందోళన చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మార్టిన్ మూడు రోజుల క్రితం నల్లజర్ల మండలం దూబచర్ల గ్రామంలో గాంధీనగర్ అనేటువంటి ఒక పేటలో ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం ఉందో ఆ విగ్రహానికి కొంతమంది దుండగులు చెప్పుల దండలు వేసి అంబేద్కర్ గారిని అవమానించడం జరిగింది. ఇది చాలా దారుణమైన సంఘటన. ఎందుకంటే మరి దుండగులు ఇంకా దొరకలేదంటే కేసు అయితే రిజిస్ట్రేషన్ చేసామని చెప్పడం జరిగింది. దాని గురించి ఇమ్మీడియట్గా మరి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకుని వాళ్ళు కఠినంగా శిక్షించాలని చెప్పి ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం వాళ్ళకి ఏ అయితే శిక్షలు పడతాయో ఆ కఠినమైన శిక్షలన్నీ కూడా వాళ్ళకి పడేలా చూడాలని ఈవేళ ఎస్పీ గారిని స్వయంగా కలిసి ఎస్పీ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. ఇది ఎస్పీ గారికి ఇచ్చామండి, ఇది మెమరాండం. ఆయన స్వయంగా ఎస్పీ గారు ఈ మెమరాండం తీసుకోవడం జరిగింది.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని భారతదేశం అంతా ఒక దేవుళ్ళ కొలుస్తుంది. అటువంటి వ్యక్తిని ఈరోజు ఈ రకంగా అవమానపరచడం, అదేవిధంగా పార్లమెంట్లో మొన్న ఏదైతే హోంశాఖ మంత్రి అమిత్ షా మరి అంబేద్కర్ దేవుడా, రామారాం అంటే మీకు పుణ్యం దొరుకుతుందని చెప్పేసి వారు హేళన చేయడం, దాంట్లో భాగంగానే ఈ దాడులను కూడా జరుగుతున్నాయని చెప్పేసి కూడా మేము అనుమానపడుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తక్షణం దీని మీద స్పందించాలి, దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక వినతి పత్రాన్ని ఎస్పీ గారికి అందజేయడం జరిగింది. రేపు ఉదయం చలో దూబచర్ల కార్యక్రమానికి కూడా కాంగ్రెస్ పార్టీ పిలిపించింది. రేపు నాలుగు గంటలకు దూబచర్లలో జిల్లా కాంగ్రెస్ కమిటీ మొత్తం అంతా కూడా దూబచర్ల వెళ్ళి నిందితులు కఠినంగా శిక్షాలని చెప్తున్నాం. అదేవిధంగా ఏదైతే అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మరి సీసీ కెమెరాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రేపు దూబచర్లకు బయలుదేరే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి వీరు విజ్ఞప్తి చేస్తున్నాం.